మనందరికీ ముఖ్యమైన టాపిక్ రైతు భరోసా క్యాబినెట్ సమావేశం గురించి మాట్లాడుకుందాం. మనందరికీ తెలుసు కదా, రైతు అంటే మన దేశానికి వెన్నెముక. ఆయన లేకపోతే మనకి అన్నం, పాలు, పండ్లు ఏదీ రాదు. అందుకే ప్రభుత్వం రైతుల కోసం తీసుకొస్తున్న పథకాలు చాలా ముఖ్యమైనవి. ఇప్పుడు రేపు జరగబోయే రైతు భరోసా క్యాబినెట్ మీటింగ్లో ప్రధానంగా చర్చించబోయే అంశాలు ఇవి. రైతులకు ఇచ్చే భరోసా నిధులు సకాలంలో విడుదల కావాలి. పంటలు నష్టపోతే వెంటనే బీమా పరిహారం ఇవ్వాలి. ఎరువులు, విత్తనాలు, సాగు అవసరాలు రైతు దగ్గరికి సమయానికి చేరాలి. మార్కెట్లో రైతు ఉత్పత్తులకు సరైన ధర రావాలి. ఇవి అన్నీ మన రైతు కష్టాన్ని గుర్తించి ఆయనకు భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో చేస్తున్న పనులు. ఇప్పటి వరకు రైతు భరోసా పథకం ద్వారా చాలామంది రైతులకు సాయం అందింది. కొంతమంది చెబుతున్నారు సాయం వచ్చింది, కానీ ఇంకా ఎక్కువ చేయాలి అని. అందుకే ఈ మీటింగ్లో ప్రభుత్వం ఇంకో అడుగు ముందుకేస్తుందేమో అని అందరూ ఎదురుచూస్తున్నారు. రైతు పంటలు వేసే ముందు నిధులు వస్తేనే ఆయనకు ధైర్యముంటుంది కదా. అదే మన రాష్ట్రానికి బలమవుతుంది. మనకు తెలిసినట్లుగా రైతు రోజంతా ఎండలో కష్టపడతాడు, కానీ ఫలితం పంట మీద ఆధారపడి ఉంటుంది. అందుకే ప్రభుత్వం రైతుకు నేరుగా సహాయం చేయడం చాలా అవసరం. రైతు భరోసా పథకమంటే కేవలం డబ్బు కాదు, అది ఒక నమ్మకం, ఒక గౌరవం. రైతు సంతోషంగా ఉంటే మన రాష్ట్రం సంతోషంగా ఉంటుంది. మనం అందరం కూడా మన రైతులను సపోర్ట్ చేయాలి. చిన్న చిన్నగా అయినా వారి ఉత్పత్తులు కొనడం, వారి గురించి పాజిటివ్గా మాట్లాడడం, ఇవి కూడా ఒక సహాయం. మరి మీరేమంటారు ఫ్రెండ్స్? రైతు భరోసా పథకం రైతులకు సరిపోతుందా, లేక ఇంకా మార్పులు అవసరమా? కామెంట్స్లో మీ అభిప్రాయం చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.